మంచిది. అనుదినం వాగ్దానం, ఎవ్రీడే ప్రామిస్. ఈరోజు దేవుని వాగ్దానం ఆగస్టు ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. ఇదిగో సమస్తమును నూతనమైనవి చేయుచున్నాను, సమస్తము నూతనమైనవి చేయుచున్నానని దేవుడు ఈ దినమందు వాగ్దానం మనకు చేస్తున్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మరి దేవుడు సమస్తము కూడా నూతనముగా మరి నీ జీవితంలో చేయుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. పాతవన్నీ గతించును, సమస్తము నూతనమవును. మరి పాత జీవితము, రోత జీవితం, నా జీవితంలో ఇంతవరకు నేను అనుకున్నవన్నీ సాధించలేను, ఇదివరకు నేను అనుకున్నవన్నీ జరగలేదని నువ్వు బాధపడుతున్నావేమో. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ దినమందు దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయం ఐదవ వచనం ప్రకారం సమస్తము నూతనమైనవిగా నీకు చేయుటకు ఆయన ఇష్టమై ఉన్నది. నీవు నమ్ముము, దేవుడు నీ ఎడల కృప చూపుటకు దేవుడు తోడై ఉన్నాడు. ఇదిగో సమస్తము నూతనమైనవిగా చేయుచున్నానని హబక్కూకు చేసినటువంటి ప్రార్థన పట్టుదల నీవు కూడా కలిగి ఉండుము. దేవుడు నీ విశ్వాస జీవితంలో నిన్ను బలపరిచి ముందుకు కొనసాగింప చేయునుగాక. హబక్కూకు చేసినటువంటి ప్రార్థన మనం చేసుకుందాం. ప్రేమన దేవుని సంగమా, తలవంచినట్టయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకమందున తండ్రి, మరి ఆగస్టు మాసంలో తండ్రి ప్రభ చివరి నెలలో తండ్రి ప్రభ వచ్చి ఉన్నాం. ఇరవై ఆరవ తారీఖు తండ్రి ప్రభ మరి ఉంటుండగా తండ్రి ప్రభ చివరి మాసంలో ఈ దినమందు తండ్రి ప్రభ రాత్రంతా కూడా కాచి కాపాడి నిన్న దినమంతా కూడా తోడై ఉన్నందు బట్టి నీ బంగారు పాదాలకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభ. మరి మరొకసారి తండ్రి ప్రభ మరి ఈ యొక్క ఉదయకాలం మాకు ఇచ్చినందుకు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభ. మరి సోమవారం దినమందు ఆగస్టు ఇరవై ఆరవ తారీఖున దినం తండ్రి ప్రభ ఎందరైతే చూడలేకపోయినారో మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు ఎంతగానో వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమందు మా చదువుల్లో, మా పనుల్లో, మా ప్రయాణాల్లో, మా ఉద్యోగాల్లో ప్రతి విషయంలో నీ సహాయం అనుగ్రహించండి ప్రభ. నీ ఆత్మతో నింపండి, బలపరచండి. విశ్వాస జీవితంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభ. నైనా మంచి ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లింప చేయండి. మా చదువుల్లో, మా పనుల్లో, మా ప్రయాణాల్లో ప్రతి విషయంలో నీ తోడై ఉండు తండ్రి ప్రభ. నీ నామమున ఎక్కడైతే ఇద్దరు కానీ ముగ్గురు కానీ కూడుకొని నేను ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటానని వాగ్దానం చేసినటువంటి గొప్ప దేవ, మా ప్రార్థన అలంకరించువాడా, అంగీకరించువాడా దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నా. నీ ఆత్మతో నీ శక్తితో నింపండి తండ్రి ప్రభ. సంఘస్థులను జ్ఞాపకం చేసుకోండి, విశ్వాసాలను జ్ఞాపకం చేసుకోండి, సేవకులను జ్ఞాపకం చేసుకోండి అని తండ్రి ప్రభ. అన్యాయంగా సేవ చేస్తున్న వారిని భయంతో వణికిడితో తండ్రి ప్రభ పుట్టించండి. మీరే నిజంగా సేవ చేయుటకు వారికి నీ కృప చూపించండి తండ్రి ప్రభ. మా ప్రార్థనలు కోరుతున్న ప్రతి బిడ్డను మీ చేతులు సమర్పిస్తున్నాం తండ్రి ప్రభ. ఇంకేమైనా మర్చిపోయిన జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభ.
మరి ముఖ్యంగా అంజని కూడా జ్ఞాపకం చేసుకుని బిజ్జవారంలో అబ్బడకుంటున్నటువంటి బలహీనత ఏంటిదో మీకు తెలుసు. ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణమైన విడుదల అనుగ్రహించండి. చండి తండ్రి ప్రభా. మరి జీవనమును దేవకరమును వారిని వారి కుటుంబస్తులను బంధువులను జ్ఞాపకం చేసుకుని ముట్టండి, స్వస్థపరచండి. ఇంకేమైనా మర్చిపోయిన జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధుని ప్రార్థించి పెట్టుకున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం మనందరినీ దేవుడు దీవించును గాక. Amen, amen. God bless you all.
నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైన? యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైన? నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము.